నమస్తే, నా పేరు భరద్వాజ్. కొత్త వీడియోలకు స్వాగతం. ములుగు జిల్లా మేడారంలో జరిగే సమ్మక్క జాతర ఈ సంవత్సరం ఫిబ్రవరి 16న ప్రారంభమైంది. లక్షలాది మంది భక్తులు ఈ జాతరకు తరలి వస్తున్నారు. ఫిబ్రవరి 21న సారలమ్మ, పగిడిద్దరాజు గద్దెలకు వస్తారు. ఆ నుంచి మొదటి ఘట్టం ప్రారంభమవుతుంది. ఫిబ్రవరి 22న సమ్మక్క గద్దెకు వస్తుంది. 23న భక్తులు తమ మొక్కులు చెల్లించుకుంటారు. 24న దేవతలు వనప్రవేశం చేయడం ద్వారా ముఖ్యమైన ఘట్టాలన్నీ పూర్తవుతాయి. 28 నాటి వరకు జాతర పూర్తిగా ముగుస్తుంది. ఈ జాతరకు సంబంధించి చారిత్రక వివరాలు పరిశీలిస్తే పాకాలలో దొరికిన ఒక తేదీ లేని శాసనం ప్రకారం ఆనాటి కాకతీయ సైన్యాధ్యక్షుడు ప్రజలను ఆజ్ఞాపించినట్టు తెలుస్తూ ఉంది. సమ్మక్క దేవతలకు ఉత్సవం అప్పుడు కానుకలు, బండారము, బంగారము చేర్చాలని ఈ శాసనము. జాతరకు వచ్చే భక్తులకు నా విన్నపం ఏమిటంటే, సాధ్యమైనంత వరకు ప్లాస్టిక్ బ్యాగ్స్ కానీ ప్లాస్టిక్ సంబంధించిన వస్తువులు తీసుకురాకపోవడం మంచిది. కిలోమీటర్ల కొద్దీ వనంలో భోజనాలు చేసి ప్లేట్లు, గ్లాసులు, ఇతర పదార్థాలన్నీ వదిలేసి వెళ్ళిపోతున్నారు. ఇతర భక్తులకు అసౌకర్యంగా ఉంటుంది. సాధ్యమైనంత వరకు ఈ వనాన్ని, రోడ్లను, దేవాలయ పరిసర ప్రాంతాలని చెత్త నుండి దూరంగా ఉంచగలిగితే చాలా మంచిది. నా ఈ వీడియో నచ్చినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు.